Hi everyone, welcome to SRAVAN VLOGS. ఈరోజు పత్రికల్లో వచ్చిన ముఖ్యాంశాలను ఒకసారి పరిశీలిద్దాం. తెలంగాణలో కేబినెట్ విస్తరణకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో కొలువుదీరి సంవత్సరం గడుస్తున్నా కూడా ఇంకా కేబినెట్ విస్తరణ అనేది పూర్తి స్థాయిలో జరగలేదు. ప్రస్తుతం పన్నెండు మంది కేబినెట్ మంత్రులు మాత్రమే తెలంగాణ ప్రభుత్వంలో తమ పోర్ట్ఫోలియోను నిర్వర్తిస్తున్నారు. మరో ఆరుగురు మంత్రులకి ఈ కేబినెట్ బెర్తులు దక్కాల్సి ఉంది. చాలా జిల్లాల్లో వివిధ కాంగ్రెస్ మెయిన్ లీడర్స్ కేబినెట్ పదవి కోసం సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నారు. దీంతో ఎప్పుడు కేబినెట్ విస్తరణ జరుగుతుందా అనేది ఆసక్తిగా మారింది. మరోవైపు స్థానిక సంస్థలకి ఒక వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. బీసీ కమి బీసీ రిజర్వేషన్ డెడికేషన్ కమిషన్ పదో తారీఖున నివేదిక అందించనుంది. తర్వాత స్థానిక సంస్థల్లో బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు తేలనున్నాయి. పదిహేనో తారీఖులోగా ఈ స్థానిక సంస్థలకి షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో ఇప్పటికే గ్రామాలలో స్థానిక సంస్థలపై ఎక్కువ ఆసక్తి నెలకొంది. ఆశావాహులు తమకు పార్టీ టికెట్ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. దీంతో గ్రామ మండలాల్లో, జిల్లాల్లో, గ్రామాల్లో ఎన్నికల వాతావరణం నెలకొంది. మరోవైపు రేషన్ కార్డుల గురించి మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఇప్పటికే మూడు సార్లని రే రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. తొలుత ప్రజాపాలనలో తీసుకున్నారు, తర్వాత రీసెంట్గా గ్రామ సభల్లో తీసుకున్నారు, అంతకు ముందుకు మీ సేవల్లో తీసుకున్నారు. దీంతో ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ పెద్ద ప్రహసనంలా మారింది. తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్లలో ఇప్పటివరకు ఒక కొత్త రేషన్ కార్డు మంజూరు చేయలేదు. రీసెంట్గా గ్రామ సభల్లో కొంతమంది మాత్రమే, మండలానికి ఒక గ్రామంలో మాత్రమే కొన్ని రేషన్ కార్డులను మంజూరు చేశారు. అయితే గ్రామ సభల్లో ప్రకటించిన అర్హుల జాబితాలో ఫైనల్ లిస్టుని ఇప్పటివరకు ఖరారు చేయడంలో పౌర సరఫరాల శాఖ విఫలమైందనే చెప్పాలి. దీంతో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మరికొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. జాతీయంగా చూసుకుంటే ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల పదిన ఫ్రాన్స్కి, పన్నెండున అమెరికాకి విదేశీ పర్యటనకు వెళ్ళనున్నారు. దీనికి సంబంధించి షెడ్యూల్ అనేది ఖరారైంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చాక తొలిసారి భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన చేయడం ఆసక్తి గల పరిమాణం. మరోవైపు ఆర్బీఐ ఐదేళ్ల తర్వాత వడ్డీ రేట్లను తగ్గించింది. ఐదేళ్ల నుంచి రెపో రేటుని సిక్స్ పాయింట్ ఫైవ్ శాతంగా కొనసాగిస్తున్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశంలోని ఆర్థిక వ్యవస్థ మందగించడంతో ఈ నిర్ణయం తీసుకుంది. మొత్తం ఇరవై ఐదు బేసిస్ పాయింట్లను ఆర్బీఐ తగ్గించినట్టు తన ద్రవ్య పరపతి సమీక్షలో ప్రకటించింది. కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఈ నిర్ణయాన్ని వెల్లడించారు. అంతకుముందుకు శక్తికాంత్ దాస్ గవర్నర్గా ఉన్నప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ శాతం రెపో రేట్ని ఆర్బీఐ కొనసాగించింది. మరోవైపు భూభారతి రూల్స్కి ధరణి పోర్టల్ నుంచి ఆ అడ్డంకులు కొనసాగుతూనే ఉన్నాయి. భూభారతి బిల్లుని ఆమోదించి నెల గడుస్తున్నా కూడా ఇంకా దాని చట్టానికి సంబంధించిన రూల్స్ని అధికారులు మొదలు పెట్టలేదు. దీంతో ప్రస్తుత ధరణి పోర్టల్ని కొనసాగించాల్సిన పరిస్థితి నెలకొంది. కొన్ని మాడ్యూల్స్ కొన్ని అవి చేంజ్ చేస్తామని చెప్పినా ఇప్పటివరకు వాస్తవ రూపం దాల్చలేదు. దీంతో భూభారతి చట్టం అమలుకి మరికొంత సమయం పట్టే ఆస్కారం ఉంది. తెలంగాణలో అడవి విస్తీర్ణం సంబంధించి పోడు భూములు పోడు భూములకు ప్రభుత్వం ఈ గిరిజనులకు అప్పగించడంతో దాదాపు వంద చదరపు కిలోమీటర్ల అడవి అడవి విస్తీర్ణం మాయమైనట్టు తెలుస్తుంది. ఇటీవల ప్రకటించిన రెండు వేల ఇరవై మూడు జాతీయ అటవీ విస్తీర్ణ ఫలితాల్లో ఈ ఫలితాలు మనకు తెలిసాయి. దాదాపు రెండేండ్లుగా ఈ అటవీ విస్తీర్ణం తగ్గిపోయింది. అంతకుముందుకు పోడు భూములకి గిరిజనులకు అప్పగించలేదు. మరోవైపు కేంద్రపాలిత ప్రాంతమైన ఢిల్లీలో ఈనాడు ఎన్నికల ఫలితాలు, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. ప్రస్తుత అధికార ఆప్ పార్టీకి బీజేపీకి మధ్య ఈ పోటీ ప్రధానంగా నెలకొననుంది. ఆప్ పార్టీని అధికారాన్ని నుంచి దించడమే లక్ష్యంగా బీజేపీ ఈ ఎన్నికల్లో పావులు కదిపింది. దీంతో ఈ ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దాదాపు ఇరవై ఆరు ఏళ్ల నుంచి అధికారానికి దూరంగా ఉన్న బీజేపీ ఈసారి ఎలాగైనా అధికార పీఠాన్ని దక్కించుకోవాలని పట్టుదలగా ఉంది. మరోవైపు విశాఖ కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్, దక్షిణ కోస్తా రైల్వే జోన్ని కేంద్రం ప్రకటించింది. దీనికి సంబంధించి కేబినెట్ కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో భారత రైల్వే చరిత్రలో మరో కొత్త రైల్వే జోన్ ఏర్పాటు కాబోతుంది. ఇవి ఈరోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన ముఖ్యాంశాలు. ఇలాంటి ఇంపార్టెంట్ వార్తల కోసం SRAVAN VLOGS ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.